ఆయన ఒక senior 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 journalist, super senior journalist అని చెప్పాలి కొమ్మినేని శ్రీనివాసరావు గారు. నిజంగా ఇప్పుడున్న జర్నలిస్టులందరిలో కూడా బాగా సీనియర్ జర్నలిస్ట్, అంటే వర్కింగ్ జర్నలిస్టులో ఆయనే సీనియర్లు అయి ఉండొచ్చు మేబీ, లేదంటే top one two three four ఫైవ్లో ఖచ్చితంగా ఆయన ఒకరు ఉంటారు. అలాంటి సీనియర్ జర్నలిస్ట్కి ఏంటి కర్మ అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. అది తెలిసి జరిగిందో తెలియక జరిగిందో తప్పు అయితే జరిగింది, అది కూడా ఆయన సమక్షంలోనే జరిగింది. ఆ తప్పుని ఆయన ఖండించకపోవడం, అలాగని చెప్పి ఆయన సమర్థించారా అంటే మౌనం అర్ధాంగీకారం అంటారు. మౌనంగా ఉండడం కూడా సమర్థించడమే ఒక రకంగా, ఆ లెక్క వచ్చింది అక్కడ. ఆయన్ని అరెస్ట్ చేశారు పోలీసులు, తీసుకెళ్లారు. చివరికి ఇప్పుడు ఏదో అంటారు కదా, ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది ఇలాగే, ఒక కంపెనీ, ఒక ఛానల్ కంపెనీ చెప్తుంది అనమాట ఒక రిపోర్టర్కి, మనం హెడ్లైన్ సృష్టించాలి కానీ మనమే హెడ్లైన్ కాకూడదు అని. నిజంగా ఆ పొజిషన్లోనే ఉన్నారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు. ఒక హెడ్లైన్ సృష్టించే పొజిషన్ ఆయనది, కానీ ఆయనే హెడ్లైన్ అయిపోయారు ఇప్పుడు. మురికి వ్యాఖ్యల కేసులో కొమ్మినేని అరెస్టు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన హెడ్డింగ్ పెట్టుకునే పరిస్థితి వచ్చేసింది కొమ్మినేని పేరుతో. నిజంగా ఆయన కూడా ఊహించుండడు, నా పేరుతో ఇలాగ ఒక మురికి వ్యాఖ్యల కేసులో కొమ్మినేని అరెస్ట్ అనే ఒక హెడ్లైన్ ఒక బ్యానర్ ఐటమ్ పేపర్లో వస్తుంది అని ఆయన ఊహించుండడు. ఇలాగ అరెస్ట్ అవుతాను ఈ కేసులో అని చెప్పి ఆయన ఊహించుండడు. ఎందుకంటే ఆయనకి పత్రికా స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసు, జర్నలిజం అంటే ఏంటో తెలుసు, జర్నలిజం స్వేచ్ఛని ఎలా కాపాడాలో ఎలా దుర్వినియోగం చేయకూడదో కూడా తెలుసు. కానీ ఎక్కడో తప్పు అయితే జరిగిపోయింది. ఒక రకంగా ఇది చాలామంది జర్నలిస్టులకి, ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న జర్నలిజానికి కూడా ఒక రకంగా ఇప్పుడు నడుస్తున్న జర్నలిజం, ఇంకా దానికి నేను వేరే పేరు పెట్టను, దానికి కూడా ఒక పాఠం, లేదంటే ఒక గుణపాఠం, ఏదైనా మొత్తం మీద ఒక లెసన్. ఇది కొమ్మినేని గారి నుంచే మళ్ళీ, ఎందుకంటే ఆయన సీనియర్ కాబట్టి ఆయన నుంచే ఇప్పుడు ఈ తరం, రేపటి తరం, పాత తరం అందరూ నేర్చుకుంటున్న పరిస్థితి. నిజంగా ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఏంటి కర్మ?